నిజం కాబోతున్న బ్రహ్మం గారి కాలజ్ఞానం. అమ్మవారి ముక్కు పుడకను తాకబోతోంది కృష్ణానది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలో జోరుగా వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. అయితే గత ఏడాది వర్షాలు, వరదలు రెండు తెలుగు రాష్ట్రాలను ఎలా వణికించిందో చూశాం. ముఖ్యంగా విజయవాడలో మాత్రం కృష్ణమ్మ తన ప్రతాపం చూపించింది. అయితే ఈసారి అంతకు మించే ఉందని, నిజంగా విజయవాడ కనకదుర్గ అమ్మవారి ముక్కు పుడకను కృష్ణానది తాకబోతోందేమోనని, అలా అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజం కావడానికి దగ్గరలో ఉందని జనాలు భయపడుతున్నారు. మరి ఈసారి నిజంగానే కృష్ణానది తన ప్రతాపం చూపించనుందా? బ్రహ్మంగారు చెప్పిన సమయం దగ్గరకొచ్చేసిందా? ఇంతకు అక్కడ ఎలాంటి పరిస్థితులున్నాయనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో గత కొన్ని రోజుల నుంచి జోరుగా వర్షాలు కురవడంతో ఏకంగా ఇళ్లలోకే వరద నీళ్లొస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం పరిస్థితి ఘోరంగా ఉంది. అక్కడున్న వాగులు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. ఇక విజయవాడలో పరిస్థితి గత ఏడాది కంటే ఈ ఏడాది ఎక్కువగా ఉంది. ఏకంగా ఇంటి పైకప్పులు కూలిపోవడం, ఇళ్లలో మనిషికి సగం నీరు ఉండడంతో అక్కడి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. రేపటి నుంచి మరో మూడు రోజుల పాటు పరిస్థితులు ఇంకా ఎక్కువగా ఉంటాయని, కారణం బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ తెలపడంతో జనాలు మరింత భయపడుతున్నారు. ఇప్పటికే అర్ధరాత్రి సమయంలో కొన్ని గ్రామాలలో కుండపోత వాన కురిసింది. అంతేకాదు, బంగాళాఖాతంలోని ద్రోణి ప్రభావం కూడా కనిపిస్తూనే ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ జిల్లా, నంద్యాల, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాలో అతి భారీ వర్షాలు కురవనున్నాయి. అంతేకాకుండా కోనసీమ, తూర్పు గోదావరి, కాకినాడ, అనకాపల్లి వంటి జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురవనున్నాయి. ఈ క్రమంలో ఇప్పుడే అధికారులు అక్కడున్న ప్రజల్ని అలర్ట్ చేస్తున్నారు. వాళ్లను ఇతర ప్రాంతాలకు పంపిస్తున్నారు. ఇక తెలంగాణలో కూడా హైదరాబాద్లో రాత్రి సమయంలో జోరుగా వర్షాలు కురవడంతో రోడ్లపై నీరు ఎక్కువగా ఉండడం వల్ల జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతేకాదు, హైదరాబాద్లో గత నాలుగు రోజుల్లో రెండు చోట్ల పిడుగులు పడడంతో అధికారులు ఎప్పటికప్పుడు ప్రజల్ని అలర్ట్ చేస్తున్నారు. రానున్న రెండు రోజుల్లో కూడా మరింత ప్రభావం ఉంటుందని హెచ్చరించారు. హైదరాబాద్తో పాటు మంచిర్యాల, ఆసిఫాబాద్, ములుగు, భూపాలపల్లి, పెద్దపల్లి వంటి ప్రాంతాల్లో కూడా భారీ వర్షాల ప్రభావం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా నల్గొండ, నాగర్ కర్నూల్, గద్వాల్, మంచిర్యాల, ఆదిలాబాద్, జగిత్యాల వంటి ప్రాంతాల్లో కూడా అతి భారీ వర్ష ప్రభావం ఎక్కువగా ఉంది. మిగతా ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండనున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఇదంతా ఇలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణానది మహా ఉగ్ర రూపాన్ని చూపిస్తుందనే చెప్పాలి. దాదాపు మూడు లక్షల క్యూసెక్కుల వరద నీరు దిగువకు విడుదల చేశారు. ఇక పులిచింతల దగ్గర నాలుగు లక్షల క్యూసెక్కుల వరద నీరు దిగువకు వస్తుంది. అయితే ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు మరో రెండు రోజుల్లో ఐదు లక్షల క్యూసెక్కులు అయ్యే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. అంతేకాకుండా అలర్ట్గా ఉండమని ప్రజలకు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నారు. ఇదంతా తెలంగాణలో కురుస్తున్న వర్షాలకు వచ్చిన వరద కావడంతో ఈ క్రమంలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర ప్రతాపం చూపిస్తోంది. దీంతో ఒక పక్క మున్నేరు వాగు పొంగి పొర్లుతోంది, మరోపక్క కృష్ణానది ఉపనదులు అన్నీ కూడా పొంగడంతో రెండు రోజుల్లో దాదాపు ఐదు లక్షల క్యూసెక్కుల వరద నీరు ప్రకాశం బ్యారేజ్ గుండా వెళ్తూ బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇక ఈ సీజన్లో ఇదే అత్యధిక వరద అని అధికారులు చెప్తున్నారు. మామూలుగా ప్రతి ఏడాది వర్షాలు వచ్చినప్పుడు ప్రకాశం బ్యారేజ్ కు వరద ఐదు లక్షల నుంచి ఆరు లక్షల క్యూసెక్కులు వస్తుంది. కానీ ఈ ఏడాది మాత్రం కృష్ణా జిల్లాలో వర్షాలు తక్కువగానే పడుతున్నప్పటికీ దిగువ రాష్ట్రాల్లో పడుతున్న భారీ వర్షాలకు వరద అంతా ఇక్కడికొస్తోంది. దీంతో అన్ని బ్యారేజీల గేట్లు ఎత్తేయడంతో దిగువ ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని అలర్ట్ చేస్తున్నారు అధికారులు. ఇంకా రానున్న రోజుల్లో ప్రభావం ఎక్కువగా ఉంటుందని అధికారులు చెప్పడంతో ప్రజలు చాలా భయపడుతున్నారు. ఇలా అయితే బ్రహ్మంగారు చెప్పినట్టుగానే కృష్ణమ్మ కనకదుర్గమ్మ ముక్కు పుడకని తాకే సమయం వచ్చిందా అని జనాలు వణికిపోతున్నారు.
విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్. అది పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం. అప్పుడు ఏపీ అవ్వడానికి ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ ముందు రోజులు మారాయి అని ఒక మూవీ రిలీజ్ అయింది. అది అక్కినేని నాగేశ్వరరావు గారు యాక్ట్ చేసినటువంటి మూవీ. దీనికి మన టెంపుల్కు ఒక రిలేషన్ ఉంది. మూవీ చాలా పెద్ద హిట్ అయింది. రైతులకు రిలేట్ అవ్వడంతో మన స్టేట్ అంతా ఆల్మోస్ట్ ఈ సినిమాను చూశారు. ఈ మూవీ చూడ్డానికి మనుషులే వస్తారు అనుకున్నాం, కానీ విజయవాడ మారుతి థియేటర్లో నార్మల్ మనుషులతో పాటు ఒక ఆవిడ కూడా కూర్చుని మరీ మూవీ చూసింది. అది సెకండ్ షో కావడం వల్ల మూవీ అయిపోయాక అక్కడ ఉన్నటువంటి రిక్షా అతన్ని ఇంద్రకీలాద్రికి వెళ్ళాలని చెప్పి అడిగిందంట ఆమె. ఆ రిక్షా అతను కూడా సరే అమ్మా రండి అని తొక్కుతున్నాడు. చాలాసేపు వరకు సైలెంట్గా ఉంది అట్మాస్ఫియర్. ఆ రిక్షా అతని పేరు వెంకన్న. రిక్షాను కష్టపడి తొక్కుతున్నాడు. ఇంతలో ఎత్తొచ్చింది. వెనకాల ఉన్న ఆమె పోనీ నేను దిగిపోనా అని మొదటిసారిగా మాట్లాడిందట. అయ్యో పర్లేదమ్మా, ఈ కష్టం నాకలవాటే అని తొక్కుతున్నాడతను. అప్పుడు టైం ఆల్మోస్ట్ పన్నెండు గంటలు దాటేసింది. అప్పుడు వెనకాల ఉన్నామే, ఏంటయ్యా నీకు భయం లేదా, ఈ టైంలో కూడా పనిచేస్తున్నావ్ అని అడిగింది. ఎందుకిలా అడిగిందంటే ఒకప్పుడు విజయవాడలో అర్ధరాత్రి దాటిన తర్వాత ఎవ్వరూ కూడా బయట తిరిగేవారు కాదట. ఎందుకంటే అప్పట్లో ఒక నమ్మకం ఉంది, ఆ విజయవాడని కాపాడే దుర్గమ్మ నైట్ టైంలో విజయవాడలో తిరుగుతూ ఉండేదని. ఆ టైంలో బయట నిద్రపోవడం కూడా మానేసేవాళ్ళు. ఇంకా ఎవరైనా సరే బయట పడుకుంటే వాళ్ళకి గజ్జల శబ్దం వినిపించేదని చాలామంది చెప్పేవాళ్ళు. ఈవిడ కూడా నీకు భయం లేదా అని అడిగింది. అందుకు వెంకన్న రిప్లై ఇస్తూ, ఊరుకోండమ్మా, నా తల్లి దుర్గమ్మ, ఏ బిడ్డ అయినా తన తల్లి అంటే ఎలా భయపడతారు? ఆ తర్వాత సమాధానం రాలేదు వెనక నుండి. ఇంద్రకీలాద్రి దగ్గరకు వచ్చేసరికి ఏ ఇంటికి తీసుకెళ్లాలి చెప్పండమ్మా అని అడిగాడు వెంకన్న. కాని వెనక నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. వెనక్కి తిరిగి చూశాడు. చూస్తే ఎవ్వరూ లేరక్కడ.
కంగారు కంగారుగా చూస్తుంటే ఆమె ఇంద్రకీలాద్రి మెట్లు పైకి ఎక్కుతూ కనిపించింది. ఆమె డబ్బులు ఇవ్వలేదని గట్టిగా అరిచాడు వెంకన్న. ఈసారి ఆమె దగ్గర్నుంచి రిప్లై వచ్చింది, నీ తలపాగలో పెట్టేశా చూసుకో అని చెప్పింది. తలపాగలో ఎప్పుడు పెట్టారామె అని డౌట్గా తలపాగ తీసి చూశాడు. అందులో ఒక పది రూపాయలు ఉన్నాయి. దాంతోపాటు ఒక బంగారు గాజు కూడా ఉంది. అమ్మా, ఈ గాజు ఎవరిదని మెట్ల వైపు చూశాడు. అతను చూస్తూ ఉండగానే ఆమె మాయమైపోయింది. ఒకసారి వెంకన్నకు భయమేసి గట్టి గట్టిగా అరవడం స్టార్ట్ చేశాడు. వెంటనే చుట్టుప్రక్కల ఉన్నవాళ్లు ఏమైందని అడిగితే వాళ్ళందరికీ ఇక్కడ జరిగింది మొత్తం చెప్పాడు వెంకన్న. అప్పుడు అక్కడ ఉన్నవాళ్లు అడిగారు, ఆమె చూడ్డానికి ఎలా ఉంది అని. అప్పుడు వెంకన్న చెప్పడం స్టార్ట్ చేశాడు. ఎర్ర చీరతో పెద్ద బొట్టు పెట్టుకుని ఉంది, ఆమె మొహం నాకు కనిపించలేదని చెప్పాడు. అతను చెప్తూనే వెంకన్నకు అర్థమైపోయింది, అతను ఇంతసేపు మాట్లాడింది అతని తల్లి దుర్గమ్మతోనే అని. ఇలా ఒకటి కాదు, చాలా జరిగాయి విజయవాడలో. ఒక జంతువుకి రాక్షసుడికి పుట్టిన మహిషాసురుడిని చంపడానికి దుర్గమ్మ అమ్మవారిలా ఎందుకు అవతరించారు? ముక్కు పుడక్కి ప్రపంచ అంతమైపోవడానికి లింకేమిటి? ఇలాంటి పూర్తి విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహిషాసుర మర్దిని స్టోరీ. ఇది మార్కండేయపురంలో ఉన్న స్టోరీ. ధనువు అనే రాక్షస రాజుకి రంభ అండ్ కరాబ అనే కొడుకులు ఉన్నారు. వీళ్ళని రంభుడు, కరంభుడు అని కూడా అంటారు. అయితే వీరిద్దరికీ కూడా పిల్లలు లేరు. పిల్లలు లేకపోవడంతో ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే అతని మంత్రులు వీళ్ళని తపస్సు చేయమని చెప్తారు. వాళ్ళు కూడా అలాగే అని చెప్పి తపస్సు చేయడానికి వెళ్తారు. కరంభుడు నీటిలో ఉండి తపస్సు చేస్తుంటే రంభుడు మాత్రం ఫైవ్ టైప్స్ ఆఫ్ ఫైర్ పెట్టుకుని మధ్యలో ఉండి తపస్సు చేస్తున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. ఇద్దరు రాక్షసులు, పైగా వరప్రసాదంతో ఇద్దరికి ఇంకో ఇద్దరు రాక్షసులు పుట్టారనుకోండి. అంటే పవర్ఫుల్ రాక్షసులు పుడితే చాలా డేంజర్ అని ఇంద్రుడు వీళ్ళ తపస్సును డిస్టర్బ్ చేయాలని వాళ్ళ సభలో ఉన్న వాళ్లతో డిస్కస్ చేస్తూ ఫైర్ మధ్యలో ఉన్న రంభుడిని ఆపడం కష్టం, కానీ నీటిలో ఉన్న కరంభుడిని అంతం చేయవచ్చని చెప్పారు. సో ఇంద్రుడు ఒక ముసలి రూపంలో వెళ్లి కరంభుడిని అంతం చేస్తాడు. ఆ విషయం తెలిసిన రంభుడు తన అన్నను చంపిన వాళ్ళను వదలకూడదని ఇంకా అగ్నిదేవుడిని ఘోరంగా తపస్సు చేస్తాడు. కొంతకాలం తర్వాత అగ్నిదేవుడు రంభుడు ముందుకు వచ్చి ఏం వరం కావాలని అడిగితే దానికి రంభుడు తనకు ముల్లోకాలను జయించే కొడుకు కావాలని అడుగుతాడు. అగ్నిదేవుడు సరే అని వరమిచ్చి నీకు ముల్లోకాలను జయించే కొడుకు పుడతాడు, కానీ నువ్వు ఎవరినైతే ఫస్ట్ చూడ్డానికి ఇష్టపడతావో వాళ్లతోనే నువ్వు కొడుకుని కంటావు అని చెబుతాడు. ఇంకా రంభుడు చాలామంది దేవుళ్లకు తపస్సు చేసి మరి చాలా వరాలనే అలాగే పొందుతాడు. అందులో ఒకటి చావు లేకుండా వరం కావాలని కోరుతాడు. కానీ కంప్లీట్గా చావు లేకుండా వరం ఇవ్వరు. ఒకరోజు రంభుడు యక్షుల గార్డెన్లో తిరుగుతుండగా ఒక ఫీమేల్ బఫేలోను చూడగానే ఒక తెలియని ఫీలింగ్ కలుగుతుంది. అప్పుడు అగ్నిదేవుడి వరం గుర్తొచ్చి ఈ బఫెలోతోనే పిల్లాన్ని కనాలి అని అనుకుంటాడు. అయితే ఆ బఫెలో ప్రిన్సెస్ శ్యామల శాపం వలన ఈ జన్మలో బఫెలోగా పుట్టిందట. అప్పుడు రంభుడు తన రూపాన్ని దున్నపోతులా మార్చుకుని ఆ ఫిమేల్ బఫెలోతో కలుస్తాడు. ఆ తర్వాత నార్మల్ అయ్యి ఆ ఫిమేల్ బఫెలోని తీసుకుని పాతాళ లోకానికి వెళ్తాడు. కొన్ని రోజుల తర్వాత ప్రెగ్నెంట్గా ఉన్న ఆ ఫిమేల్ బఫెలోకి ఇంకో పెద్ద దున్నపోతు నుంచి ముప్పు వాటిల్లుతుంది. దాని నుంచి కాపాడే ప్రయత్నంలో భాగంగా రంభుడు చనిపోతాడు. ఎందుకంటే రంభుడు అడిగిన వరంలో జంతువులను ఇగ్నోర్ చేస్తాడు. సో యానిమల్ చేతిలో చనిపోతాడనమాట. రంభుడును కాల్చే టైంలో ఫీమేల్ బఫేలో కూడా మంటలో దూకేస్తుంది. అప్పుడు అగ్నిదేవుడు వరం పనిచేసి ఆ మంటల నుంచి ఒక బాబు పుడతాడు. అతని తల దున్నపోతు బాడీ మనిషిలా ఉండటంతో అతనికి మహిషాసుర అనే ఒక పేరు పెట్టారు. ఆ మహిషాసురుడు తను అనుకున్నప్పుడు తన బాడీని చేంజ్ చేసుకోగలడు. అదేవిధంగా తన తండ్రి రంభుడు చనిపోవడానికి కారణం దేవతలే అని మహిషాసురుడు అన్ని లోకాలను రూల్ చేయాలని, ఇతన్ని చంపడానికి కూడా ఎవరో ఒకళ్ళు వస్తారని మహిషాసురుడు ముందు నుంచి ఊహిస్తూ భయపడుతూ ఉన్నాడు. సో ఇతను కూడా తపస్సు చేసి పవర్స్ తెచ్చుకోవడం స్టార్ట్ చేశాడు. అన్ని పవర్స్ వచ్చాయి. అందరూ రాక్షసులు లాగానే చావు లేకుండా వరం కావాలని కోరుకున్నాడు. అయితే వాళ్ళ నాన్న చేసిన తప్పు చేయకుండా ఏ మెయిల్ కూడా నన్ను చంపకూడదని వరం తీసుకున్నాడు. ఆ తర్వాత దేవలోకానికి కూడా యుద్ధానికి వెళ్లి వాళ్ళను కూడా గెలిచాడు. ఇంద్రుడి సింహాసనం మీద కూర్చుని అతను దేవుళ్లకు కూడా కింగ్ అని అనౌన్స్ చేశాడు. మహిషాసురుడు ఈ పవర్స్తో మొత్తం అందరినీ ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశాడు. చెప్పింది చేయకపోతే చంపించడం, మిగతా వాళ్ళని భయపెట్టడం చేసేవాడు. అప్పుడు దేవతలు త్రిమూర్తులు అందరూ కలిసి మాట్లాడుకుని ఏదో ఒకటి చేయాలని మాట్లాడుకుంటూ అందరి అంశాల గురించి ఒక తేజస్సును తీశారు. ఆ తేజస్సులన్నీ కలిసి పరాశక్తి పద్దెనిమిది చేతులతో వచ్చింది. ఆ శరీరంలో ఒక్కో భాగం ఒక్కో దేవుడి అంశ. మొత్తం అందరి దేవతల శక్తి ఆమెలో ఉంది. ఆ శక్తికి దేవతలందరూ నమస్కరించి వాళ్ళ యొక్క ఆయుధాలన్నీ ఆ తల్లికి సమర్పించారు. సో ఈ సృష్టిని నడిపించేది ఆమెలో ఉన్న జగన్మాత దుర్గమ్మ. ఇలా ఒక శక్తి ఆవిర్భవించిందన్న మహిషాసురుడు భయపడలేదు. ఆమె అందాన్ని చూసి మోహించాడు. ఎంత రాక్షసుడు అయినా సరే ఆమెకు కొడుకు లాంటి వాడే కదా. సో అతనికి పాతాళ లోకానికి వెళ్ళి అక్కడ పాలించుకోమని వార్త పంపింది. తిరిగి నన్ను పెళ్లి చేసుకో అని ఒక దూతను పంపించి అడిగారట. ఇంకా కోపం వచ్చిన జగన్మాత అతన్ని యుద్ధానికి రమ్మని అడిగింది. ఆ యుద్ధంలో మహిషాసురుడి చాలా పవర్ఫుల్ సేనాధిపతులను వితిన్ సెకండ్స్లోనే బూడిద చేసింది అమ్మవారు. అమ్మ మొత్తం యుద్ధం చేసి అంతం చేశాక చివరికి మహిషాసురుడు యుద్ధం చేయడానికి రావాల్సి వచ్చింది. అప్పటికి కూడా మారమని అడిగింది అమ్మ. కానీ అప్పటికి వినకపోతే మహిషాసురుడిని తన కాళ్ల కింద తొక్కి పరమశివుడి దగ్గర నుంచి తీసుకున్న త్రిశూలంతో పొడిచి మరీ అంతం చేసింది.
అప్పుడే అమ్మ మహిషాసుర మర్దిని అయ్యింది. ఇది జరిగింది కర్ణాటకలోని చాముండి హిల్స్ మీద అని అక్కడ స్థల పురాణం చెబుతుంది. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మన ఇంద్రకీలాద్రిలో వెలిసారంట అమ్మవారు. ఇన్ని ప్లేసెస్ ఉండగా ఇక్కడే ఎందుకు వెలిసారు అనడానికి కొన్ని రీజన్స్ కూడా ఉన్నాయి. అవేంటో చూసినట్లయితే కృతయుగంలో కేలుడు అనే యక్షుడు దేవి కోసం తపస్సు చేస్తున్నాడు. చాలా ఘోరంగా తపస్సు చేశాక దేవి ప్రత్యక్షమయ్యాక ఏ వరం కావాలని అడిగితే ఆ తల్లిని ఎప్పుడూ తన గుండెల్లో ఉండిపోవాలని కోరుకుంటాడు ఆ కీలుడు. దానికి దేవి సమాధానమిస్తూ, రాబోయే కాలంలో నేను భూమి మీద అసుర సంహారం చేసి నీ దగ్గర ఉంటాను, సో నువ్వు ఒక పర్వతంగా మారి అక్కడ అదే ప్లేస్లో ఉండు అని చెప్పింది. అందుకే అప్పట్నుంచి ఇది కేలాద్రి అని పిలువబడింది. ఆద్రి అంటే కొండ అని అర్థం. ఉమా సమిత ఆఫ్ శివ మహాపురాణ ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఇంద్రుడికి పార్వతీదేవి చెబుతుంది, నేనే సుప్రీం బ్రహ్మను, నేనే ఓంకారాన్ని, ఇందులో ఉన్న ప్రతిదాన్ని కూడా నేనే. ముందే పార్వతీదేవి శక్తి, కానీ అది బయటకు రావడం మహిషాసురుడి టైంలో జరిగింది. అలా మహిషాసురుడిని అంతం చేశాక దేవత ఉగ్ర రూపంలో ఉంది. దేవతలందరూ భయపడిపోయారు. మొత్తం అందరూ కలిసి ఇక్కడే భూమి మీద ఉండి జనాలను కాపాడమని చెప్పారు. అక్కడకు వచ్చాక మొట్టమొదటి పూజ చేసింది ఇంద్రుడి కనుక ఇక ఇంద్రకీలాద్రి అయింది. అమ్మవారి యొక్క ఉగ్ర రూపాన్ని కంట్రోల్ చేయడానికి పరమేశ్వరుడు కూడా ఉంటే శాంతిస్తుందని చెప్పి సాక్షాత్తు బ్రహ్మదేవుడు వచ్చి మరీ ఇక్కడ శత అశ్వమేధ యాగాలను చేసి శివుడిని పూజిస్తాడు. దానికి మెచ్చిన శివుడు జ్యోతిర్లింగంగా వెలుస్తాడు. బ్రహ్మదేవుడు మల్లికాపూరతో పూజిస్తాడు గనుక ఆయనను మల్లికేశ్వరుడు అని పిలుస్తారు. ఇక్కడ అలా దుర్గమ్మ మల్లికేశ్వర స్వాముల వార్లు వచ్చారు. ద్వాపరయుగంలో కూడా అర్జునుడు ఈ ఇంద్రకీలాద్రికి వచ్చి పాశుపత్రాసం కోసం తపస్సు చేశాడు. అలా ప్రతిరోజు కింద ఉన్న నదిలో స్నానం చేసి పూజ కోసం ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అదే కింద ఉన్న విజయేశ్వర స్వామి. ఇక్కడే పాశుపత్రాస్తాన్ని అర్జునికి ఇవ్వడానికి శివుడు ఒక బోయవానిలాగా వచ్చి అర్జునుడితో యుద్ధం చేస్తాడు. అందులో అర్జునుడు చూపిన ధైర్యానికి శివుడు మెచ్చుకుంటాడు, పాశుపత్రస్థాన్ని ఇచ్చేస్తాడు. అర్జునికి ఇక్కడ విజయం సంభవించింది కాబట్టి దీన్ని విజయకీలాద్రి అని కూడా అనేవారు. దాని నుంచి వచ్చిందే విజయవాటిక, విజయవాడ అనే పేర్లు. అయితే ఇక్కడ నుండి అంటే ఇక్కడ ఉండే దేవతలు పూజలు అందుకున్న అమ్మవారు చాలా ఉగ్రంగా ఉండేవారు. అక్కడికి భక్తులు రావడానికి భయపడేవారంట. కొంతమంది మనుషులే వచ్చి ఇక్కడ పూజలు చేయడానికి ధైర్యం చేసేవాళ్ళు. అయితే కనకదుర్గమ్మగా ఎలా మారింది? పాలకేతు భూపాలుడు అనే రాజు జయించిన రెండు ఇన్స్క్రిప్షన్స్ రెండు దొరికాయన్నమాట. ఇందులో స్టోరీ ఏంటంటే విష్ణుకుందిన్ డైనాసిటీకి చెందిన మహాదేవ్ వర్మ స్టోరీ. ఈ మహాదేవ్ వర్మ ఇంద్రకీలాద్రికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్లేవాడట.
అప్పటికి ఇక్కడ టెంపుల్ లేదు, చిన్న మందిరం ఉండేదట. అయితే అమ్మవారు మహాదేవవర్మను టెంపుల్ కట్టమని అడిగారట. అతనికి సంతానం లేకపోవడంతో ఈ టెంపుల్ కట్టించిన తర్వాత ఒక కొడుకు కూడా పుట్టాడట. మహాదేవవర్మ కొడుకు రెండు సంవత్సరాల వయసులోనే రథం మీద వెళ్తుంటే ఒకరోజు ఒక చిన్న పిల్లాడి మీద చూసుకోకుండా రథం ఎక్కించేస్తాడు. ఆ ఫ్యామిలీ చింతపండు అమ్ముకునే ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ చనిపోయిన బాబుని తీసుకుని రాజు దగ్గరకు వెళ్తారు. అది ఎవరు చేశారో తెలుసుకుని మరణశిక్ష వేయమని రాజు ఆదేశిస్తారు. తీరా చూస్తే చేసింది తన కొడుకే అని తెలుస్తుంది. సభలో కాబోయే యువరాజు కదా, ఆలోచించండి అని చెప్పినా సరే ధర్మం అందరికీ ఒకటే అని చెప్పి అతని కొడుక్కి అతనే స్వయంగా మరణశిక్షను విధిస్తాడు. ఇది చూసిన అమ్మవారు ప్రత్యక్షమయ్యి ధర్మపాలనకు మెచ్చానని చెప్పి విజయవాడ మొత్తం బంగారు వర్షం కురిపించిందట. ఈ బంగారం నేనేం చేసుకోను, నువ్వే ఇచ్చి నువ్వే నా కొడుకును తీసుకుపోయావు అనే బాధతో అడిగితే చనిపోయిన యువరాజును అలాగే ఆ రథం కింద పడి చనిపోయిన పిల్లాడిని కూడా బ్రతికిచ్చి ఇచ్చిందట అమ్మవారు. కనకపు వర్షం కురిపించిన దుర్గమ్మ కనుక కనక దుర్గమ్మ అయిందని అందులో రాసి ఉంది. అయితే అమ్మవారు అప్పటికి కూడా ఉగ్ర రూపంలోనే ఉండేవారట. అప్పుడే జగదుర్గా శ్రీ ఆది శంకరాచార్యులు వచ్చి ఇక్కడే మల్లేశ్వర జ్యోతిర్లింగం సరైన కండిషన్లో లేదు, మళ్లీ కొత్త జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించి అమ్మవారి యొక్క ఉగ్ర రూపాన్ని మార్చి శాంత రూపంలో ఉంచి ఇక్కడ అమ్మవారి ఉగ్రం అవ్వకుండా శ్రీచక్రాన్ని కూడా ఉంచారని చెబుతారు. అమ్మవారి ఉగ్రం అవ్వకుండా ఉండటానికి ఇక్కడ లలిత సహస్రనామాన్ని మాత్రమే ఉంచారట. ఇలా దుర్గమ్మ కనక దుర్గమ్మగా మారి పూజలు అందుకుంటోంది. అయితే అమ్మవారి ముక్కు పుడకను కృష్ణమ్మ తాకితే ప్రళయం వస్తుంది అనే స్టోరీ విషయానికి వస్తే దీనికి కూడా చాలా వెర్షన్స్ ఉన్నాయి. అందులో మెయిన్ బ్రహ్మంగారి కాలజ్ఞానం. ఆయన చెప్పిన కాలజ్ఞానంలో చాలా విషయాలు చాలాసార్లు జరుగుతున్నాయని వింటూ ఉంటారు కదా. సో ఆయన కాలజ్ఞానంలో మెయిన్ పాయింట్ ఏంటంటే ఎప్పుడైతే కృష్ణమ్మ దుర్గమ్మ ముక్కు పుడకను టచ్ చేస్తుందో అప్పుడు ప్రళయం వచ్చి భూమి అంతమవుతుంది అని చెప్పారు. దీని గురించి జనం రెండు వేల పన్నెండో సంవత్సరంలో చాలా భయపడ్డారు కూడా. ఎందుకంటే ఆ టైంలో ప్రపంచం అంతమవుతుందని న్యూస్ రావడంతో పాటు సైక్లోన్ నీలం వాళ్ల ఫ్లడ్స్ కూడా వచ్చాయి. ఆ ఫ్లడ్స్లో కృష్ణానది పొంగడం కూడా జరిగింది. విజయవాడ చుట్టూ ఉన్న జనం కూడా వణికిపోయారు, ఎక్కడ కృష్ణానది నీళ్లు అమ్మవారి ముక్కుపుడక వరకు వెళ్తాయో అని. బట్ అదేమీ జరగలేదు. కనకదుర్గమ్మ స్పెషల్ ఏంటంటే ఆమెను చూసిన వారిలో రాజులు ఉన్నారు, రిక్షా వాళ్ళు కూడా ఉన్నారు. ఇద్దరినీ కరుణించింది ఈ అమ్మ. ఇది కనకదుర్గమ్మ వారి చరిత్ర. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీ యొక్క అభిప్రాయం తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.